Friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Harsha Sri Cars అని మనకు లొకేషన్ పెట్టుకుంటే మన షాప్ అయితే లొకేషన్ చూపిస్తుంది సార్ గూగుల్ మ్యాప్లో. వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి ఆల్టో LXI, ఫ్యూల్ వచ్చేసి పెట్రోల్ ఓన్లీ. సే సెకండ్ ఓనర్ సార్. తొంభై నాలుగు వేల కిలోమీటర్ డ్రివెన్ ఉంది. రెండు వేల పదకొండు సెప్టెంబర్, రెండు వేల పన్నెండు జనవరిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది సార్. ఒకసారి బంపర్ టు బంపర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి sir. Sir, front glass showroom నుంచి వచ్చింది ఉంది. ఇప్పటి వరకు గ్లాస్ అనేది రీప్లేస్మెంట్ కాలేదు సార్. ప్రజెంట్ వచ్చేసి బ్రోకెన్ నుంచి చెక్ చేసుకోవచ్చు. బ్యానెట్ ఒకటి రీపెయింట్ ఉంది సార్. బ్యానెట్, రూఫ్ రెండు రీపెయింట్ అయినాయి. వెహికల్ అంతా ఒరిజినల్ ఉంది. యాక్సిడెంట్ వెహికల్ అయితే కాదు. వెహికల్ ఒక్కసారి చివరి వరకు చూడండి వీడియో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి సార్. చూసుకోవచ్చు, వెహికల్ ఒక విండ్ ప్లేట్ విజిబుల్లో ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్ సైడ్ ఆప్రాన్ చెక్ చేసుకోవచ్చు. ఆప్రాన్కి సంబంధించిన లెగ్స్ కూడా ఒరిజినల్ ఉన్నాయి. బ్యానెట్ పట్టి కూడా ఒరిజినల్ ఉంది సార్, షోరూమ్ నుంచి వచ్చింది. లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ కూడా ఒరిజినల్ ఉంది సార్. బ్యాటరీ రెండు వేల ఇరవైలో మార్చిన బ్యాటరీ ఉంది సార్. ఏసీ ఫంక్షన్ వర్కింగ్లో ఉంది. ఇదివరకు వరకు ఏసీ అనేది వాడడం జరిగింది. అందులో నుంచి వాటర్ కూడా లీక్ అవుతున్నాయి, చూసుకోవచ్చు. ఇంజన్ వచ్చేసి seven hundred ninety six cubic capacity sir. Eight hundred C C vehicle, మంచి మైలేజ్ ఉంటుంది. ఏసీ వర్కింగ్లో ఉంది సార్. పవర్ స్టీరింగ్ ఉంది. ఇందులో నాలుగు పవర్ విండోస్ కూడా ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఇంజన్ అనేది ఆన్ చేసి చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇంజన్లో ఎటువంటి నాయిస్ అయితే లేదు సార్. మంచి కండిషన్లో ఉంది. మనకు మైలేజ్ పరంగా కూడా మంచి మైలేజ్ ఉంటుంది సార్. చెక్ చేసుకోవచ్చు సార్. టైర్ల పర్సంటేజ్ చూసినట్టయితే మనకు వందకు నలభై శాతం రైట్ సైడ్ టైర్ ఉంది. ఫ్రంట్ సస్పెన్షన్ అబ్నార్మల్ కండిషన్లో ఉన్నాయి. ఫుల్ కండిషన్ అని చెప్పలేము సార్. చూసుకోవచ్చు వీడియోలో. రెండు వేల పదకొండులో వచ్చిన గ్లాసే ఉందండి. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. ఇవి షోరూమ్ నుంచి రావు సార్. ఆల్టర్నేట్గా ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించడం జరుగుతుంది జరిగింది. పిల్లర్లు వచ్చేసి ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. రైట్ సైడ్ పిల్లర్లు, సీట్ కవర్లు వందకు యాభై అరవై శాతం ఉన్నాయి సార్.
రీడింగ్ చెక్ చేసుకోవచ్చు. తొంభై నాలుగు వేల మూడు వందల యాభై ఎనిమిది వేల కిలోమీటర్ డ్రివెన్ ఉంది సార్. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. వెహికల్లో power steering, power window, central lock system ఉంది. ఏసీ మంచి చిల్డ్ ఉందండి. కంపెనీ మ్యూజిక్ ప్లేయర్ ఉంది. ఇది ఓల్డ్ మోడల్ కిన్వుడ్ కంపెనీ, మంచి బ్రాండ్ కంపెనీ. అప్పుడు మారుతి షోరూమ్ వాళ్ళే ప్రొవైడ్ చేయడం జరిగింది. గ్లాస్ ఒక్కటి రీప్లేస్మెంట్ ఉందండి. వెహికల్లో రివర్స్ కెమెరా కూడా ఉంది సార్, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. రివర్స్ కెమెరా అవైలబుల్ ఉంది విత్ స్క్రీన్తోని. ఏసీ అయితే మంచి చిల్డ్ ఉంది సార్, ఎటువంటి ఏసీ వర్క్ అయితే చేయించుకునే అవసరం లేదు. సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ పరంగా కూడా చాలా పర్ఫెక్ట్ ఉంది sir. Second owner, recently name అనేది చేంజ్ చేయడం జరిగింది. ఈ వెహికల్ ఆంధ్ర వాళ్ళకు కూడా పనిచేస్తుందండి. తక్కువ బడ్జెట్ వెహికల్. మొత్తం వీడియోలో చివరి వరకు చూడండి. ఫైవ్ సీటర్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. మంచి మైలేజ్ ఉంటుంది. ఎయిటీన్ టు ట్వంటీ ప్లస్ ఉంటుంది మైలేజ్ వచ్చేసి. రూఫ్ లైనింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఒకటి రీపెయింట్ అయింది. వెహికల్ చాలా రోజులు పక్కకు ఉండడం వల్ల ఆ కలర్ అనేది షేడ్ అయిపోయింది సార్. ఇది ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సార్. రేట్ టైర్ చూసినట్టయితే రైట్ సైడ్ది. ఇక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు, కంపెనీ నుంచి వచ్చిన గ్లాసే ఉంది. మనకు మా మారుతి సుజుకి ఆల్టో LXI వేరియంట్ అండి ఇది. మనకి ఇందులో పెట్రోల్ కానీ సిఎన్జి కానీ ఇప్పటివరకు వాడలేదండి. ఎక్కడ కూడా కంపెనీ స్ట్రక్చర్ అయినా డ్యామేజ్ కాలేదు sir. Bumper to bumper original, all డోర్లు కూడా ఒరిజినల్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ చెక్ చేసుకోవచ్చు అండి, వందకి యాభై శాతం ఉంది. స్టెప్నీలో ఎటువంటి డ్యామేజ్ కానీ రస్ట్ కానీ ఫామ్ కాలేదు సార్. మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి సార్, మేజర్ వర్క్ ఏం కాలేదు. ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్ ఉంది సార్, సియట్ కంపెనీ టైర్ ఉంది. లెఫ్ట్ సైడ్ రేర్ టైర్ చూసినట్టయితే అన్ని కల్ ఆల్మోస్ట్ అన్ని కంపెనీ గ్లాసులే ఉన్నాయి. మొత్తం చూపిస్తున్నాను, చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ రేర్ పిల్లర్ చూసినట్టయితే మనకు కంపెనీ పంచింగ్స్ ఏ ఉన్నాయి సార్, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదండి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్, చూసుకోవచ్చు. Left side front left side ఇది. ఈ పిల్లర్లు కూడా ఒరిజినల్ ఉన్నాయి సార్. ఎక్కడ కంపెనీ పంచింగ్స్ అనేది డ్యామేజ్ కాలేదండి. ఎక్కడ పాన్ అనేది పెట్టలేదు ఇప్పటివరకు.
చూసుకోవచ్చు ఇంటీరియర్ పరంగా. ఫ్యామిలీ వెహికల్, చిన్న ఫ్యామిలీకి అయితే మంచి వెహికల్ సార్, బడ్జెట్లో వస్తుంది. ఇది వెహికల్ యొక్క పొజిషను చూసుకోవచ్చు సార్. మారుతి సుజుకి ఆల్టో LXI, fuel వచ్చేసి పెట్రోల్ సార్. సెకండ్ ఓనర్, తొంభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్ కాదు. ఒకటి బ్యానెట్, రూఫ్ ఒకటి రీపెయింట్ అయింది సార్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది కానీ డ్యామేజ్ ఉంది, అది చెక్ చేసుకోవచ్చు. వెహికల్ పైన ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు సార్. రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. టైర్లు వచ్చేసి ఫార్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉన్నాయి. వెహికల్ రివర్స్ కెమెరా ఉంది, మనకు చిల్డ్ ఏసీ ఉంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ నాలుగు కూడా వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి సార్. సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంటుంది. వెహికల్ యొక్క ప్రైస్ చూసినట్టయితే లక్ష ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు కస్టమర్ వచ్చేసి. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. Okay sir, thank you for watching. జై హింద్.